ఓం నారాయణ ఆదినారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురు దేవుల అయినటువంటి శ్రీ saibaba కానీ, శ్రీ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ గురు చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలనే సేవా కార్యక్రమం శ్రీ అవధూత అయిన భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో ప్రారంభించడమైనది. ఈ సేవ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది వెంకయ్య స్వామి, saibaba గురు చరిత్ర ఇలా చాలా గ్రంథాలను పారాయణ చేయాలని, కానీ వారికి సమయం లేక, కొంతమందికి చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. కావున నా శక్తి మేరకు నేను పారాయణ చేస్తున్నప్పుడు రికార్డ్ చేసి వాళ్ళ కోసం ముఖ్యంగా ఇక్కడ పెట్టడమైనది. అలా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ వీడియోలను వాళ్ళకు షేర్ చేసి ఈ సేవలో మీరు పాలు పంచుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే పారాయణ చేయాలనుకునే భక్తులు డిస్క్రిప్షన్లో నా నంబర్ పెట్టడమైనది. అలాగే మీకు స్క్రీన్ మీద కూడా నా నెంబర్ పెడుతున్నాను. మీరు మీ అడ్రస్ కానీ ఆ నెంబర్కి పెట్టినట్లయితే మీకు ఉచితంగా వెంకయ్య స్వామి, శ్రీ సాయి లీలామృతము, శ్రీ గురు చరిత్ర ఏది కావాలో అది పోస్ట్లో ఫ్రీగా పంపడం జరుగుతుంది. ఓం నారాయణ ఆదినారాయణ. అలాగే ఈ వీడియోలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, అంటే నా వాయిస్ కరెక్ట్గా లేకపోయినా, వీడియో సమంగా లేకపోయినా దయచేసి కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియోలో దాన్ని సరిచేయడానికి చూస్తాను. అలాగే ప్రతి ఒక్కరూ కమెంట్లో ఓం నారాయణ ఆదినారాయణ అని పంపించి నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఓం నారాయణ ఆదినారాయణ. సర్వజ్ఞమూర్తి అధ్యాయం 4 పార్ట్ 3. ప్రస్తుతం కలిచేడులో టీచర్గా ఉన్న అత్యుత నీలకంఠరావు గారు, వీరి భార్య నాగభాసురాదేవి గారు ఇలా చెప్పారు. నీలకంఠరాజు గారు చీరాలలోనూ ఆయన భార్య కలిచేడులోనూ ఉద్యోగం చేసేవారు. రాజుగారికి కలిచేడులో ఉద్యోగం దొరికితే ఇద్దరూ ఒకే చోట ఉండవచ్చునని శ్రీ స్వామివారిని అడిగారు. 3 నెలలలోపు కలిచేడులోని ఉద్యోగం వస్తుందని చెప్పారు. కలిచేడులో అదే ఉద్యోగంలో ఉన్న పీఈటీ సాబ్జాన్ గారికి అచ్చట నుండి బదిలీ అయి వేరొక ఊరికి పోవాలన్న ఆలోచన లేదు కనుక రాజుగారికి కలిచేడులో ఉద్యోగం రాదనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల సాబ్జాన్ గారు రాజీనామా చేసి పోవడం, రాజుగారికి ఆ స్థానంలో శ్రీ స్వామివారు చెప్పినట్లు ఉద్యోగం రావడం జరిగింది. వీరి బిడ్డ పద్మజకు చాలా తరచుగా ఫిట్స్ వచ్చేది. శ్రీ స్వామివారిని అడిగితే 9 సంవత్సరముల వయసులో పోతుందన్నారు. అక్షరాల అలాగే జరిగింది. పొంగూరు వాస్తవ్యులు పి. దశరథరామయ్య గారు స్కూల్లో చదువుకునే రోజుల నుండి శ్రీ స్వామివారిని దర్శిస్తున్నారు. ఆ రోజుల్లో శ్రీ స్వామివారు వీరిని సబ్ ఇన్స్పెక్టర్ అవుతావులే అని ఆశీర్వదించారు. అదేవిధంగా కొంతకాలానికి వీరు సైన్యంలో చేరి కాశ్మీరులో కాకి గుడ్డలు ధరించి ప్రభుత్వం ఉద్యోగం చేశారు. ఒకసారి Nellore తహసీల్దార్ గొలగమూడికి వచ్చి, స్వామి, మీరు మహాత్ములని అందరూ అంటారు, నాకు ఏదైనా మీ మహత్యం చూపించండి అని పదే పదే ప్రార్థించాడు. చాలాసేపు మౌనం వహించిన చివరకు ఈయనకు మధ్యాహ్నం అన్నం లేదు అని వ్రాసి ఇవ్వమన్నారు. అందరూ తహసీల్దారుకు అన్నం లేకపోవడమేమిటి అనుకున్నారు. ఆయన ఇంటికి వెళ్ళేసరికి వారి కొడుకు భార్యకు కడుపు నొప్పి అని ఆసుపత్రికి వెళ్ళిందని, తలుపు తాళం వేసి ఉందని తెలిసింది. ఆమె ఏ ఆసుపత్రికి వెళ్ళినది తెలియక సాయంకాలం 3 గంటల వరకు ఆయనను వెతుకుతున్నారు. అప్పుడు అన్నం దొరకక టిఫిన్ చేసి టీ తాగవలసి వచ్చింది. మరునాడు ఆ తహసీల్దారులు వచ్చి శ్రీ స్వామివారి మహత్యం తనకు బాగా అనుభవమైందని సాష్టాంగపడ్డాడు. మహాత్ములను పరీక్షించడం ఎన్నో ఇబ్బందులకు కారణమవుతుంది. ఒకనాడు ఒక దంపతుల జంట వచ్చి టెంకాయ కొట్టి శ్రీ స్వామివారి గుండమునకు సమర్పించి వెళ్ళారు. తరువాత శ్రీ స్వామివారు, అయ్యా, ఆ టెంకాయ చిప్పలు గుండము నుండి తీసివేయండి, వాటిని కుక్కలు కూడా తినవు అన్నారు. అలానే సేవకులు తీసివేశారు. శ్రీ స్వామివారు చెప్పినట్లే ఆ కొబ్బరి చిప్పలను కుక్కలు కూడా ముట్టలేదు. శ్రీ స్వామివారి యందు పూర్ణ విశ్వాసము కలిగి వారిని నిత్యము భక్తితో సమర్పించేవారు తమ కష్టాలను గూర్చి వారికి విన్నవించనవసరం లేదు. ఆ సర్వజ్ఞమూర్తికి తెలియనిదేమున్నది? అవసరమైనప్పుడు తమ బిడ్డలకి ఏది చేయాలో వారికి తెలుసు. మన అభ్యంతరణ లేకుండానే వారు మన బాధలను నివారణోపాయం సూచించి ఆ బాధలు తొలగించిన సన్నివేశాలు ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకు ఒకప్పుడు శ్రీ స్వామివారు శ్రీ రామయ్యకు జాబు రాయించారు. అందులో ఆవుల లక్ష్మీ నర్సు ఇంటికి ఎదురుగా ఉన్న శ్రీ రామయ్య గారి ఇంటి ఆవరణంలో ఉండే పీనుగుల పాత్ర ఎత్తివేసుకోవాలి అని వ్రాయించారు. వారచట తవ్వి చూస్తే నిజంగానే ఎముకలు బొగ్గులు బోలెడున్నవి. అవి తీసివేశాక వారింట్లో అప్పటి వరకు తాండవించిన అనారోగ్యము, మనస్పర్ధలు మొదలగు బాధలు పోయి శాంతి లభించింది. భక్త సంరక్షణే తమ పరమ కర్తవ్యంగా తలిచిన శ్రీ స్వామివారు నిర్దిగ్ధులై అహర్నిశలు ఏమారుపాటు లేక భక్తపాలన చేయుచున్నారు. మనకు రానున్న కష్టాలను తొలగించుకునే మార్గం సూచించడమే గాక ఆ సూచనలు మనం పాటించేటట్లు మరలా మరలా మనకు కన్న తల్లి కంటే ఎక్కువ ప్రేమతో హెచ్చరించేవారు. వారు ఆ సూచనలు పాటించడంలో అడ్డంకులు వస్తే తిరిగి శ్రీ స్వామివారే వాటిని తీర్చవలసి వచ్చేది. ఉదాహరణకు ఇనుకుర్తి వాస్తవ్యులు కారి రామస్వామి గారికి ముక్కులోంచి నోట నుంచి రక్తము పడేది. డాక్టర్ల వల్ల నయము కాలేదు. స్వామి దగ్గరకు వచ్చారు. రేపు లేదు, ఎల్లుండికి పోతుంది. 44 రోజులలో గండం ఉంది, పోతుంది. 72 సంవత్సరాల 2 నెలల ఆయుష్. తిరుపతి, కంచి, తిరువల్లూరు పోయి ప్రతి చోట స్నానం చేసి టెంకాయ కొట్టి నిద్ర చేసి రావాలి అని శ్రీ స్వామివారు చీటీ వ్రాయించి ఇచ్చారు. శ్రీ స్వామివారు చెప్పినట్లే రెండవ రోజుకు నోటి నుండి రక్తం పడడం నిలిచిపోయింది. అప్పుడప్పుడు శ్రీ స్వామివారి దర్శనార్థం చేసుకునేవారు. కానీ తిరుపతి, తిరువల్లూరు, కంచికి యాత్ర పోవడం మరిచిపోయాడు. శ్రీ స్వామివారు తలుపూరులో ఉండగా వారిని దర్శిస్తే వెంటనే ఎవరి వద్దన్నా అప్పు తీసుకునైనా యాత్రకు పొమ్మన్నారు. అలాగే అప్పు తీసుకుని ఇంటికి వెళ్లకుండా యాత్రకు వెళ్ళాడు. తిరిగి వచ్చాక కసుమూరు మస్తానయ్య దర్గాను దర్శించడానికి వెళ్ళాడు. దర్గా వెనుకనున్న మెట్ల వద్ద పెద్ద నాగుపాము హఠాత్తుగా అడ్డగించింది. భయంతో కళ్ళు మూసుకుని శ్రీ స్వామివారిని ప్రార్థించాడు. కళ్ళు తెరిచే లోపల పాము వెళ్ళిపోయింది. మరోరోజు శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చి నమస్కరించిన వెంటనే నిన్నటితో నీ 44 రోజుల గండం పోయింది కదా అన్నారు శ్రీ స్వామివారు. ఈ విధంగా తన ప్రేమను భక్తులకు ఎరుకపరిచి వారి భక్తి విశ్వాసాలను పెంపొందించేసేవారు. ఒకరోజు శ్రీ స్వామివారు అకస్మాత్తుగా Nellore నుండి నరసింహుల కొండకు పోవాలి, బస్ ఎక్కమని తమ సేవకులతో చెప్పారు. చేతిలో ఛార్జీలకు పైసా లేదు. శ్రీ స్వామివారికి చెబితే ముందు మీరు ఎక్కండి, డబ్బు వస్తుంది అన్నారు. అనుమానంతోనే వారు బస్సు ఎక్కి కూర్చున్నారు. బస్సు కదులుతుండగా వెంకట్రావు గారు సైకిల్ మీద ఆ మార్గాన పోతూ వీరిని బస్సులో చూసి మాట్లాడి 50 రూపాయలు ఇచ్చి వెళ్ళారు. మోపూరు దశయ్యకు పక్కింటి వారికి మధ్య ఉన్న ప్రహరీ గోడ పడిపోయి నేల చదరమై ఎవరి హద్దు ఎంతవరకు అన్నది తెలియక పేచీ వచ్చింది. ఇరువురు శ్రీ స్వామివారిని తీసుకువెళ్ళి వారిద్దరి మధ్య హద్దు చెప్పమన్నారు. శ్రీ స్వామివారు అబ్బో, మునగ చెట్టుకు కాకర చెట్టుకు తగువులాట వచ్చిందే అన్నారు. ఆ మాటలకు అర్థం ఎవరికీ తెలియలేదు. శ్రీ స్వామివారు నేలపై ఒకచోట తన కాలితో గీత గీస్తూ ఇద్దరికీ ఇది హద్దు, నీవు అవతల ఈయన ఇవతల ఉండండి అని ఆజ్ఞాపించారు. పూర్వం ప్రహరీ గోడ ఉన్న చోటే శ్రీ స్వామివారు హద్దు చూపుతూ కాలితో గీయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అదీకాక ఒకరి దొడ్లో మునగ చెట్టు, మరొకరి దొడ్లో కాకర చెట్టు ఉండడం, దాన్నే శ్రీ స్వామివారు మునగ చెట్టుకు కాకర చెట్టుకు తగువులాట అని ప్రస్తావించడమే తమాషా. ఓం నారాయణ ఆదినారాయణ.